హాయ్ అండి, welcome to home food cooking channel. నేను మీ శేషుని. ఇవాళ మన రెసిపీ ఏమనుకుంటున్నారు? ఈ నెల మొత్తం శుక్రవారాలు వస్తాయి కదండి, శ్రావణ మాసం కాబట్టి శుక్రవారం రోజున అమ్మవారికి నివేదించే ప్రసాదం paramannam అండి. మహా ప్రీతికరమైంది. అది ఎంత ఈజీగా చేసుకోవచ్చు నేను మీకు ఇదిగోండి గ్లాస్ రైస్, ఈ గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి నేను. ఈ గ్లాసు 200 ml వస్తుందండి. 200 ml glass అండి ఇది. ఈ రైస్ని కడిగి పక్కన ఉంచుకుందామండి. మనం పాలు పెట్టుకునే ముందే ఒక 5 నిమిషాల ముందుగా రైస్ కడుక్కున్నాం అనుకోండి, చక్కగా నానతాయి కదండి. నానిన రైస్ చాలా మెత్తగా వస్తుంది అనమాట అండి. అందుకనేసి ముందుగా మనం ఒక 2 సార్లు కడిగేసి కొంచెం వాటర్ పోసేసి ఉంచుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా స్టీల్ గిన్నె అయినా ఇత్తడి గిన్నె అయినా ఏ గిన్నె మనం పెట్టుకోవచ్చండి. ఇది సరిపోతుంది అనమాట అండి. ఇగోండి పాలు. ఈ పాలు ముందు అర లీటర్ పాలండి ఇవి, చిక్కటి పాలండి. ఇందులో మనం రైస్ కూడా ఉడకాలి కాబట్టి అండి అదే ఎంఎల్ వాటర్ కూడా తీసుకుంటున్నాను అనమాట. సరిపోతుందండి. బాగా తెరల కాగే వరకు పాలు మనం కాగబెట్టుకోవాలి. చూసారండి, ఇలా బాగా తెరల కాగాలి. ఇలా ముందో పొంగు వచ్చేసిందండి, ఇంకో పొంగు కూడా వచ్చేసింది. మనం ఇప్పుడు ఇదిగోండి ఇందాక కడిగి పెట్టుకున్నాం కదండి రైస్, ఇందులో వేసేద్దాం. రైస్ వేసిన వెంటనే ఇలా మనం కలుపుకోవాలండి. మనం 200 ml బియ్యం తీసుకున్నాం కదండి. 200 ml బియ్యం కాను ఇదిగోండి పావు కిలో బెల్లం అండి ఇది. ఇలా మెత్తగా తురుము పెట్టుకున్నాను. మనం చితకొట్టుకోవచ్చండి, తురుము పెట్టచ్చు. ఇలాగా నేను మెత్తగా చితక కొట్టేసానండి దీన్ని. ఇది మనం మంట చక్కగా సమానంగా పెట్టుకొని ఉడికించుకోవాలండి. మంట ఏం తగ్గించుకో అవసరం లేదు. అమ్మవారికి paramannam ప్రసాదం అంటే చాలా చాలా ఇష్టం అండి. అసలు మాకు ముఖ్యంగా వరలక్ష్మి శుక్రవారానికి పరమాన్నమే వాడతామండి మొదటి రోజున మేము. అందుకని అమ్మవారికి నేను చేసే ప్రసాదం ఎంత ఈజీగా చేస్తున్నానో మీకు కూడా చూపిస్తున్నానండి. పరమాన్నానికి రేషన్ రైస్ వస్తుంది కదండి, ఆ రైస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను మటుకు పియ్యలు వాడుతున్నానండి, అవి అవైలబుల్లో లేవు నాకు, నేను పియ్యలు తీసుకున్నాను. సోనా రైస్ కట్టా వండుతారు కానండి, సోనా రైస్ విడివిడిగా వచ్చినట్టు అనిపిస్తుందండి. అన్నం గుజ్జుగా దగ్గరగా చిక్కగా ఉన్నట్టు అనిపించదు అనమాట. అందుకని సోనా అనేది వాడకండి ఎవరు. వాడితే రేషన్ రైస్ లేదు పియ్యల రైస్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగా పాలల్లో రైస్ చక్కగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయినప్పుడే మనం బెల్లం అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇదిగో ఇలా మెత్తగా ఉడకాలండి. బెల్లం అనేది యాడ్ చేసామనుకోండి ఇంకా రైస్ ఉడకదండి. అందుకని మనం ముందుగానే ఉడికించేసుకోవాలి. మనం ఈ బెల్లం కరిగే వరకు కూడా కలుపుకోవాలండి. అడుగు అంటకుండా చూడాలండి. బెల్లం వేసిన తర్వాత అడుగు అంటడానికి చూస్తుందండి. అందుకని మనం అడుగు అంటకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. నేను పరమాన్నంలో సగ్గుబియ్యం వేయలేదు కదండి. నేను దేవుడికి చేసే ప్రసాదంలో సగ్గుబియ్యం వేయనండి, అందుకని నేను వేయలేదు. paramannam సగ్గుబియ్యంతో మనం మామూలుగా విడిగా సరదా చేసుకున్నప్పుడు వేస్తాను కదండి. ఇలాగా నైవేద్యం అనేది పెట్టేటప్పుడు మాత్రం నేను సగ్గుబియ్యం వేయనండి. ఇలా నేచురల్ గా చేయడమే నాకు ఇష్టం అనమాట. paramannam రెడీ అయిపోయిందండి. ఇందులో మనం ఇలాచి పౌడర్ వేసుకుందాం. ఇదిగోండి అర డజన్ కాయలకి ఇలా చితక కొట్టుకున్నాను.
ఇంతేనండి, paramannam రెడీ అయిపోయింది. జీడిపప్పు కిస్మిస్ వేపి వేసుకుందామండి. ఒక స్పూను నెయ్యి వేసానండి. జీడిపప్పు కిస్మిస్ ఒక గుప్పిడికి వేస్తున్నానండి. ఇది ఇష్టం ఉన్నవారు వేయండి, లేకపోతే లేదు, ఆప్షనల్. వేసి పప్పు వేపుతున్నాం కదండి, మంచి అరోమా వస్తుంది. చక్కగా అమ్మటి నెయ్యి స్మెల్ వస్తుందండి వేపుతున్నాం కదా. ఇలా కొంచెం గోల్డ్ రంగు వచ్చే వరకు వేపుకొని మనం అందులో వేసేసుకోవడమేనండి. మనకి పరమాన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి. కావాల్సినంత నెయ్యి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేవన్నీ పండగలే కదండి. శ్రావణ మాసం అంతా కూడా చక్కగా ప్రసాదం నివేదించుకోవాలంటే paramannam, స్వీట్ ఏదైనా సరే చక్కగా చేసుకోవచ్చండి. అందుకనేసి నేను ఇది మీకు చూపిద్దామని చేశాను అనమాట. అయినా అమ్మవారికి paramannam అంటే చాలా ఇష్టం అండి. సరే కదండి, paramannam ఎంత ఈజీగా చేశానో. ఇలా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మటుకు టేస్ట్ చేయండి, దేవుడికి పెట్టుకోవాలి కదా. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం.